ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. అలాగే ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, తర్వాత వివాహపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, భరణి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, మీ పేర్లో మొదటి అక్షరం చూ చే చోలా అనే అక్షరాలు గలవారికి, లీ లు లేలో అనే అక్షరములు గలవారికి, ఆ అనే అక్షరములు గలవారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ద్వాదశ రాశుల్లో ఈ మేషరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లగ్నంలో రవి సంచరిస్తున్నాడు, ద్వితీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, వ్యయ స్థానంలో బుధుడు, శుక్రుడు, రవి, రాహువులు సంచరిస్తున్నారు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి మూలా నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, అలాగే మీ పేర్లు మొదటి అక్షరం ఏ యో కాకి భూ ధా పాడ కే అనే అక్షరములుగా గల వారికి ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అయితే ధనుసు రాశి వారికి ఈ మే నెల మాసంలో గ్రహస్థితి ఏ విధంగా ఉందో గోచారరీత్యా మనం ముందుగా తెలుసుకుందాం. చతురస్రంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తుంటే పంచమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. అంటే ఈ ధనుసు రాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. సమయానికి మీకు రావలసిన డబ్బులన్నీ కూడా వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ చూపుతారు. అలాగే ఏ రంగంలోనైనా మీరు విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఒక క్రమశిక్షణతోటి, ఒక క్రమ పద్ధతిలో మీరు ముందుకు సాగడం జరుగుతుంది. ఏ పనినైనా తొందరగా పూర్తి చేసేటువంటి కార్యదీక్ష మీలో ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఒక మంచి మలుపు తిరుగుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా సంతృప్తికరంగా ఉంటుంది. దృఢ సంకల్పంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగగలుగుతారు. డబ్బు పొదుపు చేసుకుంటారు. కొత్త వ్యాపారాలకు పెట్టుబడులు పెడతారు. మంచి లాభాల్ని పొందగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఎలక్ట్రిక్ కార్లు కొనుగోలు చేస్తారు. అలాగే మీరు మొండి బాకీలన్నీ కూడా సరైన సమయానికి వసూలవుతాయి. గృహాలు, పొలాలు కొనుగోలు చేస్తారు. బ్యాంకు నుంచి రావాల్సినటువంటి లోన్స్ అన్ని కూడా మీకు అందుతాయి. ఎదుగుదల బాగా కనిపిస్తుంది ఈ మాసంలో ఈ ధనుసు రాశి వారికి. డబ్బు పరంగా మంచి ప్లానింగ్ చేసుకోగలుగుతారు. పెట్టుబడులు పెట్టుకోగలుగుతారు. తర్వాత బంగారం కొంటారు. మీరు అనుకున్న లక్ష్యాన్ని దగ్గరగా వెళ్ళగలుగుతారు. ఆస్తులు సంబంధించినటువంటి వ్యవహారాలని కుటుంబ పరంగా మీకు అన్ని కూడా అనుకూలంగా ఉంటాయి. సంతాన పరంగా కూడా మీకు అనుకూలంగా ఉంది. కుటుంబ పరంగా పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా చేస్తారు. ఇంటికి సంబంధించినటువంటి రిపేర్లన్నీ కూడా చేసుకోగలుగుతారు. ఇతరుల ద్వారా సహాయ సహకారాలు పొందగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. విదేశాల్లో ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి విదేశాల్లో ఉద్యోగం కూడా ఉంది. విదేశాల్లో విద్యార్థులు చదువు కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచిగా అనుకూలిస్తుంది. ఈ నెలలో ఇతరులపై ఆధారపడకుండా మీరు ముందుకు సాగగలుగుతారు. ఇతరుల సమస్యలను పరిష్కరించగలుగుతారు. వారికి సహాయం చేయగలుగుతారు. ప్రేమించిన వ్యక్తులతో తిరుగుతారు. వారికి ఆర్థిక పరంగా సహాయం కూడా చేస్తారు. భార్యాభర్తల మధ్య మంచి కలయిక ఉంటుంది. కుటుంబ పరంగా అన్యోన్యతగా ఉంటారు. ఆస్తి వివాదాలన్నీ కూడా ఒక పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు కొన్ని మార్పులు జరుగుతాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వివాహాలు ఆలస్యంగా జరుగుతాయి. వాహనాలు, బంగారు నగలు కొనుగోలు చేస్తారు. వెండి నగలు కూడా కొనుగోలు చేస్తారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి మంచి జాక్పాట్లు తగులుతాయి. ఆ పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో ఉన్న వారికి తప్పకుండా మంచి లాభాలు పొందగలుగుతారు. సంతానం లేని వారికి మంచి సంతాన యోగం ఉంది. అలాగే సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్న వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. మహిళా సమాజం వాళ్ళకి సన్మానాలు, సత్కారాలు కూడా ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. వీరు అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే శ్రీ లక్ష్మీనారాయణని పూజ చేసుకోండి. అలాగే ప్రత్యంగిరి మాత హోమాన్ని ఒకసారి చేసుకోండి. పేదలకు సహాయం చేసుకోండి. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే నా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన oils, job oils, business oil, పిల్లలు బాగా చదువులో అభివృద్ధిలోకి రాని కాన్సన్ట్రేషన్ ఆయిల్స్, ఇవన్నీ రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందండి. సర్వే జన సుఖినో భవంతు. నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రం 1 2 3 పాదంలో జన్మించిన వారికి మీ పేరులో గు, గే, గో, సా, సి, సు, సే, సోడా అనే అక్షరములు గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ కుంభరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచారరీత్యా ముందుగా తెలుసుకుందాం. ద్వితీయ స్థానంలో శని, రాహువు, శుక్రుడు, బుధుడు సంచరిస్తున్నారు. అలాగే తృతీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. షష్టమ స్థానంలో కుజు సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. అయితే ఈ నెలంతా కూడా ఈ కుంభరాశి వారికి చాలా బాగుంది. కుటుంబంతో పెద్దలతో కలిసి ఏ నిర్ణయాలైనా తీసుకోగలుగుతారు, విజయాన్ని పొందగలుగుతారు. వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడి పెడతారు, మంచి లాభాన్ని పొందగలుగుతారు. వ్యాపారంలో మంచి రిలేషన్షిప్ బాగుంటుంది. కష్టించిన దానికి మంచి ఫలితాలు లభిస్తాయి. అనేక రకాల నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అప్పులు ఎప్పటి నుంచో ఉన్న అప్పులన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు. బ్యాంకు నుంచి మంచి రుణాలు కూడా మీకు ఏర్పడతాయి. సో మంచి శుభవార్తలు వింటారు. వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకోగలుగుతారు. అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలిసి ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. అలాగే కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి, పరిష్కరించుకోగలుగుతారు. శ్రమకు తగినటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కుటుంబంలో ఖరీదైనటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. బంగారము, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఖరీదైన దుస్తులు. అలాగే ఇంటిని కాస్మెటిక్స్ కావాల్సినటువంటి స్త్రీలకు కాస్మెటిక్స్, బంగారు నగలన్నీ కూడా కొనుక్కోగలుగుతారు. ఇంటిని మంచిగా అద్భుతంగా అందంగా డెకరేషన్ చేసుకోగలుగుతారు. ప్రేమికులు ఒకరికొకరు మంచి మాటలో మాట జార విడవకండి. ఒకరికొకరు విభేదాలు ఏర్పడతాయి. ఆచితూచి మాట్లాడుకోండి. ఆకస్మిక ఇబ్బందులు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తాయి. విద్యార్థులకు కొంత కన్ఫ్యూజన్గా ఉంటారు. కన్ఫ్యూజన్తో పెద్దలతో సహకరించి ఆ కన్ఫ్యూజన్స్ పోగొట్టుకుని ఒక బాట మీద నడుచుకోండి. భార్యాభర్త మధ్య మంచి పుల్లలు పెట్టే వాళ్ళు ఉంటారు. కొంత వారిని దూరంగా ఉంచుకోండి, లేదా విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా చూసుకోండి. కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి. రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు 1-10 సార్లు ఆలోచించి విల్లాలు కానీ పొలాలు కానీ చేయించుకోండి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అమ్మాయిలు కాలేజీలో ఉన్నప్పుడు స్నేహితులతోటి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదో చూసుకోండి. వ్యసన పరులకు రాత్రుల సమయాల్లో ప్రయాణం చేయవద్దు. ఖర్చులు ఎక్కువగా పెట్టవద్దు. ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతానపరంగా చాలా బాగుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు తప్పకుండా రెండో సంతానం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా తప్పకుండా వివాహం అవుతుంది. అలాగే ఇంకా మీరు శివుడికి తైలాభిషేకం, శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోండి. ఆంజనేయ స్వామి చాలీసా ప్రతిరోజు పారాయణం చేసుకోండి. ఇంకా మీరు అద్భుతమైన ఫలితాలు పొందాలనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్స్ ఉన్నాయి, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. మీ పిల్లలు కాన్సన్ట్రేషన్లో చదవలేకపోతున్నారు, కాన్సన్ట్రేషన్కి సంబంధించిన మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. Thyroid oils, sugar oils, body pain oils, Mahakala సర్పానికి సర్ప దోషానికి సంబంధించిన, పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు పొందండి. సర్వే జన సుఖినో భవంతు.